నమస్తే ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక రెండు ప్రశ్నలండి. ఈ ప్రశ్నలు నాకు ఎందుకు వచ్చాయో చెప్తాను. పొద్దున్నే లేవగానే కిచెన్లోకి వెళ్ళాము. నేను వెళ్ళేసరికి మా తమ్ముడు ఉన్నాడు. న్యూస్ ఒకటి ఉంది చిన్ని అన్నాడు. ఏంట్రా అన్న అంటే, ఆడవాళ్ళు అయ్యుండి పవన్ కళ్యాణ్ గారు మెట్లు కడగకూడదంట, బొట్లు పెట్టకూడదంట. అవునా? అదేంటి? అది ఆయన భక్తి, ఆయన ఇష్టం కదా. వీళ్ళెవరు? ఎవరు ప్రశ్నిస్తున్నారో ఎవరు ప్రశ్నింపజేస్తున్నారో పక్కన పెడితే అండి, ఎప్పుడు మగ ఆడ ఒకటి, లేడీస్ జెంట్స్ ఒకటే, సమన్యాయం, సమానత్వం, బొంగు, తోటకూర కట్ట, కొత్తిమీర కట్ట, పొద్దున్న లేస్తే ఇవి మాట్లాడతాం కదండి. ఆయన ఎందుకు చేయకూడదండి? అంటే మగ ఆడ ఒకటి కాదా? సమానం కాదా? లేదంటే కనుక భార్యాభర్తలు ఇద్దరు ఒకటి సమానం కాదా? మీలో ఎంతమంది మగవాళ్ళు మీ భార్యకి సమానత్వం ఇస్తున్నారండి? ఇవ్వట్లేదు. అయితే ఎవరైతే మాట్లాడుతున్నారో, ఎవరైతే ఆ న్యూస్ చూసి అబ్బా భలే భలే ఉందే, భలే భలే ఉందే, ఈడ ఈడ మగాడే ఇండి కడుగుతున్నాడా, మెట్లు బొట్లు పెడుతున్నాడా అనే వాళ్ళందరికీ ప్రశ్న అండి. ఒకటి, మీకు సమన్యాయం అంటే ఏంటో తెలియదు. ఇద్దరూ ఒకటే, ఆడపిల్ల మగపిల్ల, మగాడు ఆడాడు ఇద్దరూ సమానమే అనేటటువంటి భావన మీకు లేదు. రెండోది, ఎవరెవరైతే ఈ దీన్ని చూసి సంబరపడుతున్నారో మాట్లాడుతున్నారో మీరు మీ ఆవిడని సరిగ్గా చూసుకోవట్లేదండి. ఓకేనా? నేనేదో పవన్ కళ్యాణ్ గారు నేనేం ఆ పార్టీలో లేను, నాకు ఆయన ఏమి నువ్వు మాట్లాడమ్మా అనలేదు, నేనేం పార్టీలో చేరలేదండి. పద్ధతి అండి, పద్ధతి పద్ధతి. మా వారి కనుక అలా బొట్లు పెడితే నాకు చాలా సంతోషం. మా వారు పెడతారు కూడా. ఆయనే పూజ చేస్తారు యాక్చువల్గా. నేను నమస్కారం అండి, బాగున్నారా దేవుడా అని అడుగుతుంటా. ఆయనకి చాలా భక్తి. అలా అన్నంత మాత్రాన నేను ఆడదాన్నయ్య ఉండి పూజ చేయకపోవడమా, ఆయన మగాడయ్యండి తప్ప అండి? ఏంటండి ఇది, ఏం మాట్లాడుతున్నారు? దీన్ని సపోర్ట్ చేసే మగాళ్ళు ఎవరు ఇంట్లో ఆడవాళ్ళని సరిగ్గా చూసుకోవట్లేదండి. అసలు పవన్ కళ్యాణ్ గారి భార్య ఈ దేశం కాదు, ఈ మతం కాదు, తన భర్త అలా చేస్తుంటే ఆవిడ సపోర్ట్ చేస్తుంది అంటే ఆయన భార్యకి ఇంట్లో బోలెడంతా సహాయము, సహకారము, సమానత్వము, అభిమానము, ప్రేమ, ఇంకా మీరేమన్నా పేర్లు పెట్టుకోండి, అవన్నీ ఆయన చూపిస్తున్నాడండి. ఆవిడ ఆయన పట్ల చూపిస్తుంది. ఇది మీకు కనిపించదా? కళ్ళు లేవా? కళ్ళ గంతలు కట్టుకున్నావా? పిచ్చి మాటలు మాట్లాడకండి. పొలిటికల్ మనకు సంబంధం లేదండి. ఆయన అనుకున్న పని జరగాలని అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ, అమ్మవారిని అనుకుంటూ, ఆయన భక్తుడు కాబట్టి అమ్మవారికి చేస్తున్నాడు. మధ్యలో నీకు నాకేంటి? ఆ న్యూసు చెప్పేవాళ్ళకి బుద్ధి లేదు, కూర్చుని మాట్లాడే వాళ్ళకి బుద్ధి లేదు, ఛానల్స్కి బుద్ధి లేదు, కూర్చుని చూస్తున్న మనకు అంతకంటే బుద్ధి లేదు.
మనం అన్నం తింటున్నాం అనుకుంటున్నాం కానీ మనం ఏదో తింటున్నామండి. కాబట్టి ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుకోండి. ఎవరన్నా నా వీడియో చూసి, నా మొహం నా వీడియోలు అంత ఎవరో చూడరో, కామెంట్లు పెట్టరు, కానీ ఎవరన్నా పెడితే వాళ్ళకు కూడా చెప్తున్నానండి, వీలైతే అవకాశం ఉంటే ఇంత మాట్లాడుతున్నా వెళ్ళొచ్చు కదా పార్టీలో, కానీ మామూలుగా ప్రేమగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. వేరే వాళ్ళు మాట్లాడితే నాకు ఎటువంటి లాభాపేక్ష లేదు, లైఫ్లో హాయిగా ఉన్నాను. అవకాశం ఉంటే నన్ను చాలామంది ప్రోత్సహిస్తున్నారు. తెలంగాణలో నేను గుడివాడలో పుట్టిన, విజయవాడలో అక్కడ ఉన్నా, నేను ఇక్కడికి వచ్చేసాను కాబట్టి అందరూ ప్రజలు కోరుకుంటున్నారు, చాలామంది కోరుకుంటున్నారు. తెలుగుదేశము then Pawan Kalyan గారి పార్టీ ఏదైతే ఉందో అది తెలంగాణలో నెక్స్ట్ 5 years తర్వాత రావడానికైతే నేను కృషి చేస్తానండి. నాకేమి అనే వాళ్ళకి ముందే ఆన్సర్ చెప్పేస్తాను. నేను చాలా తెలియగలను ఈ విషయంలో, నాకు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వను అనమాట. కాబట్టి ముఖ్యంగా చెప్తున్నానండి, మీకేం తెలుసండి, ఏం తెలుసని మాట్లాడతారు? భార్యాభర్తల సంబంధం, ప్రేమ, గౌరవించుకోవడం, ఇవన్నీ తెలియని వాళ్ళు కూర్చుని మాట్లాడే వాళ్ళే తప్ప పవన్ కళ్యాణ్ గారి గురించి, బాబు గారి గురించో. కాబట్టి మీ అందరికీ నా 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 నమస్కారాలు. ఓకేనా? Thank you.